అందరికీ నమస్కారం. మన జీవితంలో శరీరం అలసిపోతే మనకు అర్థమవుతుంది, ఓహో నిద్ర కావాలి అని. కానీ మనసు అలసిపోతే అది బయటకు చెప్పదు, అది ఏడవదు, అరవదు. కానీ లోపల లోపలే మెల్లగా మెల్లగా విరిగిపోతుంటుంది. చాలామంది అంటారు, నాకు ఏ పని చేయాలని లేదు, ఎవరితోనూ మాట్లాడాలని లేదు, ఏదో ఖాళీగా ఉంది, అన్నీ ఉన్నా సంతోషం లేదు. అసలు ప్రశ్న ఏంటంటే, మనసు ఎందుకు ఇంత అలసిపోతుంది? శరీరం కూర్చున్నా మనసు ఎందుకు పరిగెడుతుంది? ఈ అలసటకి మందేంటి? ఈ వీడియో చివరి వరకు వినండి. మీరు మీ మనసుని కొత్తగా అర్థం చేసుకుంటారు. మనసు అంటే ఏమిటి? మనసు అంటే కేవలం ఆలోచనలు కాదు. మనసు అంటే మన జ్ఞాపకాలు, మన భయాలు, మన ఆశలు, మన బాధలు, మన కోరికలు, మన అంచనాలు. ఇవన్నీ కలిసిన ఒక లోతైన ప్రపంచం. శరీరానికి మనం రోజూ భోజనం పెడతాం, కానీ మనసుకి మనం ఏమిచ్చాం? అందుకే శరీరం బలంగా ఉన్నా మనసు అలసిపోతుంది. మనసు అలసిపోవడానికి మొదటి కారణం ఆగకుండా ఆలోచించడం. మన మెదడు ఒక యంత్రంలా తయారైపోయింది. గతం గురించి ఆలోచనలు, భవిష్యత్తు గురించి భయాలు, ఇలా చెప్పుంటే బాగుండేది, అలా చేయకపోతే బాగుండేది. ఇలా మనసుకి ఒక్క క్షణం కూడా విశ్రాంతి ఇవ్వడం లేదు. శరీరం నిద్రపోతుంది, కానీ మనసు మాత్రం అప్పుడేం జరిగింది, రేపు ఏమవుతుంది అని ఆలోచిస్తూనే ఉంటుంది. ఆలోచనలే ఎక్కువైతే మనసు అలసిపోతుంది. రెండో కారణం మన భావాలను బయట చెప్పకపోవడం. చాలామంది బలంగా కనిపించాలనుకుంటారు. ఏడవకూడదు, బాధ చూపించకూడదు, నాకు ఏమీ కాదు అని నటించాలి. కానీ మనసు నటించలేదు. మన బాధలు, మన భయాలు, మన అసంతృప్తులు అన్నీ లోపలే దాచిపెట్టుకుంటే అవి ఒకరోజు భారంగా మారతాయి. మాట్లాడకపోతే, చెప్పుకోకపోతే, బయటికి రాకపోతే అవి మనసులో అలసిపోతాయి. మూడో కారణం ఎప్పుడూ అందరినీ సంతోషపెట్టాలని ప్రయత్నించడం. ఇది చాలామందికి పెద్ద సమస్య. అమ్మా నాన్న సంతోషపడాలి, భర్త భార్య సంతోషపడాలి, పిల్లలు సంతోషపడాలి. సమాజం ఏమనుకుంటుందో అనే భయం. అందరినీ సంతోషపెట్టే ప్రయత్నంలో మనల్ని మనమే మర్చిపోతాం. మనకు ఏమి కావాలో, మనకు ఏది బాధగా ఉందో, మనకు ఏది నచ్చదో ఇవన్నీ పక్కన పెడతాం. మనసు వినబడకపోతే అది అలసిపోతుంది. నాలుగో కారణం పోలిక. ఈ రోజుల్లో మనసు అలసిపోవడానికి పెద్ద కారణం పోలిక. వాడి జీవితం బాగుంది, ఆమెకన్నీ ఉన్నాయి, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సోషల్ మీడియా చూస్తూ మన జీవితాన్ని తక్కువగా భావించడం. కానీ మనం చూసేది వాళ్ళ జీవితంలో ఉన్న నిజం కాదు, వాళ్ళు చూపించేది మాత్రమే. పోలిక మనసుకి విషం లాంటిది. అది నెమ్మదిగా మన ఆనందాన్ని చంపేస్తుంది. ఐదో కారణం, మనల్ని మనం అర్థం చేసుకోకపోవడం. మనకు మనమే తెలియకపోవడం. నాకు నిజంగా ఏమి కావాలి? నేను ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను? ఇది అలసటనా, భయమా, బాధనా? ఈ ప్రశ్నలు మనం మనల్ని అడగం. అందుకే మనసు అరుస్తుంది, కానీ మనం వినం. వినబడని మనసు అలసిపోతుంది. మనసు అలసిపోయినప్పుడు కనిపించే లక్షణాలు. మనసు అలసిపోయినప్పుడు ఏ పనిపైన ఆసక్తి ఉండదు. చిన్న విషయానికే కోపం వస్తుంది. ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. నిద్ర సరిగా రాదు. ఏదో ఖాళీగా అనిపిస్తుంది. ఇవి బలహీనత కాదు, ఇవి మనసు అలసిపోయిందని ఇచ్చే సంకేతాలు. మరి ఈ అలసటకి పరిష్కారం ఏంటి? మనసు అలసటకి మందు శ్రద్ధ. మనసుకి కావలసింది వినిపించుకోవడం, అర్థం చేసుకోవడం, ఒత్తిడి లేకుండా ఉండడం. చిన్న చిన్న మార్గాలు: రోజులో కొద్దిసేపు మౌనం, మీ భావాలను రాయడం, ఎవరికైనా నిజంగా చెప్పుకోవడం, సోషల్ మీడియా కొంచెం తగ్గించడం, నాకు ఇది సరిపోదు అని చెప్పడం నేర్చుకోవడం. చివరిగా ఒక ముఖ్యమైన మాట. మీరు అలసిపోయారు అంటే మీరు బలహీనులు కాదు. మీరు అలసిపోయారు అంటే మీరు చాలా భారం మోసారు అని అర్థం. మనసు అలసిపోయింది అంటే అది విశ్రాంతి అడుగుతోంది. దయచేసి మీ మనసుకి కొంచెం ప్రేమ ఇవ్వండి, కొంచెం సమయం ఇవ్వండి, కొంచెం శాంతి ఇవ్వండి. ఈ మాటలు మీ మనసుకు కొంచెమైనా తాకితే ఈ వీడియోని ఒకరితో షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రపంచంలో అలసిపోయిన మనసులు చాలా ఉన్నాయి. Part 2లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు.